విఖ్యాత వచ్చేసి అగ్రిషైన్ కంపెనీ వాళ్ళదండి ఆయిల్ మందు. ఎక్కడ తెచ్చుకున్నావు ఇవి?
ఇక్కడ చండ్రగొండ జావెల్ పెస్టిసైడ్ దగ్గర నుంచి కొట్టినప్పుడు మామూలుగా ఒక 3 feet ఉంటుంది, 2.5 ఉంటుంది.
కొట్టినప్పుడు ఇంతే ఉండి. ఓ, నీకు 6 డేస్లో ఇంత వచ్చిందా?
అసలు దోమ అసలు ఏమీ లేదు.
అయితే మీరు కొట్టినప్పుడు అయితే ఇంతవరకు ఉన్నదా? ఇంత ఉండొచ్చు నాకు తెలిసిన అయితే.
ఇంతవరకు ఉన్నది,
ఒక ఇక్కడ నుంచి వచ్చింది.
6 రోజుల్లోనే మనకి ఆల్మోస్ట్ అడుగున్నర పెరిగింది.
6 రోజుల్లో అడుగున్నర పెరిగింది.
అడుగున్నర పెరిగింది. మనస్ఫూర్తిగా చెప్తాను. అందుకే సంతోషంతో మా షేటుకి నేను ఎమ్మటే వీడియో తీసి పంపించాను,
మీ సైడ్ వీడియో తీసి పంపించినా?
ఎవరు? ముఖేష్కి పంపించిన.
ముఖేష్కి పంపించేసాను.
okay.
Very good, very good. నీ ముఖం చూస్తే తెలిసిపోతుంది నాకు బాగా పనిచేసిందని.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మొదటిసారి చూసే వరకు. మనం ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మండలం వచ్చేసి చంద్రగుండము, గ్రామం వచ్చేసి వంక నెంబర్ గ్రామం. రైతు వచ్చేసి శివకుమారు. ఎన్ని ఎకరాల సాగు చేస్తున్నాడు, ఏమేమి మందులు కొడుతున్నాడు, ఇంత ఎదుగుదల రావడానికి కారణం ఏంది, కొట్టక ముందుకు ఎలా ఉండే చెట్టు కొట్టిన తర్వాత ఏ విధంగా మారింది, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో విపరీతమైన ఎర్రనల్లి, దోమ ఎక్కువ అటాక్ అయ్యి చేనును బాగా ఖరాబ్ చేస్తున్నాయండి. కానీ శివకుమార్ వచ్చేసి ఏమేమి మందులు కొడుతుండు, ఇంత ఎదుగుదల రావడానికి కారణమే శివకుమార్ అని తెలుసుకున్నాం. నమస్తే శివకుమార్, ఎన్ని ఎకరాలు వేస్తున్నారు మీరు?
నమస్కారం అండి. 4 ఎకరాలు వేస్తాను అండి.
4 ఎకరాలు వేస్తున్నావు. 4 ఎకరాలు ఎన్ని రోజులు అయింది పంట పెట్టి?
2 నెలలు అవుతుంది.
60 రోజులు అవుతుంది. ఓకే, మీరు ఇప్పటికి ఎన్నిసార్లు మందు కొట్టినారు?
ఈ 2 సార్లు కొట్టాను.
2 సార్లు కొట్టి. ఫస్ట్ మందు ఏం కొట్టినారు?
ఫస్ట్ అస్టాఫ్ మోనోలో కొట్టాను.
అష్టో మోనో కొట్టినారు. ఓకే, ఇప్పుడు తర్వాత ఏం కొట్టినారు?
రెండోసారికి విఖ్యాతను ఇక గ్రోతింగ్కి కొట్టాను.
విఖ్యాత కొట్టినారా? ఓకే, విఖ్యాత వచ్చేసి అగ్రిషైన్ కంపెనీ వాళ్ళదండి ఆయిల్ మందు, ఇది కొట్టాడంట. తర్వాత వచ్చేసి ఇదేంటి growthing న్యూట్రియన్స్ సంబంధించి 2 కలిపి కొట్టిరా?
గ్రోతింగ్కి
ఎక్కడ తెచ్చుకున్నావు ఇవి?
ఇక్కడ చండ్రగొండ జావెల్ పెస్టిసైడ్ దగ్గర నుంచి తెచ్చాను.
అక్కడ దొరుకుతున్నాయి ఇవి,
ఎవరు? ముఖేష్ దగ్గర.
దొరుకుతుంది ముఖేష్ దగ్గర.
ముఖేష్ దగ్గర తెచ్చుకున్నారు. ఓకే, తెచ్చుకొని కొట్టుకున్నారా? ఓకే, అంత కొట్టక ముందు ఎట్లుండే?
కొట్టక ముందు మొక్క సైజు కూడా తక్కువ ఉన్నది. ఇక దోమ అని పేను వంకని అవి అక్కడక్కడ బాగా కనిపించినాయి.
బాగున్నాయా?
బాగున్నాయి, బాగుండేటి.
బాగుండే. ఓకే,
ఈ స్ప్రే చేసిన తర్వాత అవన్నీ తగ్గుముఖం పట్టినాయి.
అవును అసలు అవును అవును.
కొమ్మ పెరుగుదల కొంచెం growthing కొంచెం బాగుంది.
ఇక్కడ శివ
సైడ్ బ్రాంచెస్ అన్నీ కూడా
సైడ్ బ్రాంచెస్ కూడా ఇవి కొత్తగా వచ్చినాయి.
సైడ్ బ్రాంచెస్
ఈ సైడ్ బ్రాంచెస్ కూడా
ఇవన్నీ సైడ్ బ్రాంచ్ కొత్తగా వచ్చినాయనా?
కొట్టిన తర్వాత,
కొట్టిన తర్వాతనే వచ్చినాయా?
కొట్టిన తర్వాత
ఓకే ఓకే. ఎంత ఉండే ఇప్పుడు దీని వయసు, దీని ఎంత ఉండే, హైట్ ఎంత ఉండే ఇది కొట్టినప్పుడు?
కొట్టినప్పుడు
కొట్టినప్పుడు మామూలుగా ఒక 3 feet ఉంటాయి, 2.5 ఉంటుంది.
ఇంతే ఉండే. ఓ, నీకు 6 డేస్లో ఇంత వచ్చిందా? ఓకే, కొట్టిన తర్వాత మన దోమ అన్ని పోయినాయా?
అన్నీ పోయినాయి అసలు.
దోమ అసలు ఆకు కడిగినట్టుంది, అసలు మంచి మెత్తగా ఆకు వస్తుంది.
శుభ్రంగా నీట్గా ఉన్నది మొక్క.
అసలు ఎంత బాగుంది చూడు అసలు ఆకు, అసలు ఎక్కడ ఇట్లాగో మొత్తం కొత్తగా ఆకు బాగా వస్తుంది.
అసలు దోమ అసలు ఏమీ లేదు అసలు.
ఏం లేదు. అంతకుముందు ఉండే బాగా బాగుండే.
అంతకుముందు ఉన్నది, అంతకుముందు ఉన్నది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇంత అంటే అంతకుముందు కొట్టినప్పుడు ఎన్ని రోజులకు గమనించినావు నువ్వు ఇది?
ఇది గమనించి కొట్టిన మన స్టాప్ మోనో కొట్టిన తర్వాత ఒక వారం తర్వాత ఆల్రెడీ అటాక్ అయినాయి అవన్నీ.
ఓ, అంటే అష్టమోన కొడితే పోలే, అంటే అట్లా పైన పైన ఉన్నాయి, అట్లే ఉండే అట్లే ఉండే.
పోలే, అటాక్ అయినాయి, అట్లే ఉన్నాయి.
అయితే తర్వాత ఇది కొట్టినావు, ఇది కొట్టిన తర్వాత ఎన్ని రోజులకు గమనించినావు పోయిందని?
ఇది కొట్టా
3-4 రోజులకు గమనించినావు నీకు, చూసినావు అంటే మొత్తం క్లియర్గా పోయిందని.
3-4 రోజులకి వచ్చి చూసిన మొత్తం క్లియర్ అయిపోయింది.
ఓకే, ఎదుగుదల బాగా వచ్చింది, బ్రాంచెస్ బాగా వచ్చింది, ఊడ కూడా మంచిగా దిగుతుంది, ఇప్పుడే పూత కూడా బాగా వస్తుంది.
ఎదుగుదలకు బాగా వచ్చింది.
మీరు గమనిస్తే మాత్రం 60 రోజుల మొక్క అంటే
ఇప్పుడు ఈ కాత అంతా కూడా ఇప్పుడు కొట్టక ముందు ఉందా?
నీ ఖాతా చూడు ఎంత బాగా వస్తుందో.
లేదు లేదు లేదు
ఇది ఉందా కొట్టక ముందు?
ఇప్పుడు ఈ పూత కానీ,
ఇది ఈ కొమ్మ, ఈ కొమ్మలు లేవు.
లేవు, అసలు లేవు.
ఇప్పుడు ఇది చూడు, చెట్టు చూడండి, ఇక్కడ నుంచి వస్తుంది సైడ్ బ్రాంచెస్, ఇక
అవును,
సైడ్ బ్రాంచెస్
చూడండి.
కింద కూడా వస్తుంది.
కింద నుంచి
అవును అవును.
కింది నుంచి వస్తుంది. అయితే మీరు కొట్టినప్పుడు అయితే ఇంతవరకు ఉన్నదా? ఇంత ఉండొచ్చు నాకు తెలిసిన అయితే ఇంతవరకు ఉన్నది.
ఇంతవరకు ఉన్నది, ఇంతవరకు ఉన్నది.
ఇదంతా వచ్చింది, ఇదంతా. ఓకే, ఇదంతా సైడ్ బ్రాంచెస్ వచ్చింది. నీకు ఊడ కూడా మంచి కొమ్మలు కొమ్మలు ఒక ఇక్కడ నుంచి వచ్చింది.
అంటే మనకి ఇక్కడ నుంచి 6 రోజుల్లోనే మనకి ఆల్మోస్ట్ అడుగున్నర పెరిగింది.
6 రోజుల్లో అడుగున్నర పెరిగింది నీకు ఇది రెండు కొట్టడం వల్ల.
అడుగున్నర పెరిగింది. అవును, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తాను.
అవును, మంచి నిజంగా చెప్తున్నావు కదా. మళ్ళీ
అందుకే సంతోషంతో మా షేటుకి నేను ఎమ్మటే వీడియో తీసి పంపించాను,
మీ సైడ్ వీడియో తీసి పంపించినా?
ఎవరు? ముఖేష్కి పంపించిన.
ముఖేష్కి పంపించేసాను.
okay.
Very good, very good. అంటే ఎక్కువ అడుగున్నర పెరిగింది 6 రోజుల, మంచి రిజల్ట్ అనిపిస్తుంది.
మంచి రిజల్ట్ ఉంది, కొట్టుకోవచ్చు, నెంబర్ 1 కొట్టుకోవచ్చు.
ఓకే, కొట్టుకోవచ్చు అంటావా రైతులు ఇది? నెంబర్ 1 మంచి
సరే, నాకైతే ఇలాంటివి స్ప్రే చేయాలని కోరుకుంటున్నాను నేను.
మంచి కోరుకుంటున్నావు అంటే మంచిగా అనిపిస్తుందా నీకు?
మంచిగా అనిపిస్తుంది ఇది.
ఓకే, ఏం కంపెనీ తెలుసా నీకు ఇది?
ఇది అగ్రిషైన్, అగ్రిషైన్ వారి విఖ్యాత growthing.
ఎస్, అగ్రిషైన్ కంపెనీ. అవును, Growthing. ఓకే, నీకు మంచిగా నీ ముఖం చూస్తే తెలిసిపోతుంది నాకు బాగా పనిచేసిందని.
<laughs>
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు?
ఇది నేను 3 సంవత్సరాల నుంచి చేస్తున్నా.
3 సంవత్సరాలు పత్తి చేస్తున్నావు. ఇట్లా ఉన్నదా మంది ఎప్పుడన్నా?
లేదు లేదు, ఒకేసారి స్ప్రే చేసినప్పుడు ఇంత రిజల్ట్ నాకు ఎప్పుడు అనిపించలేదు,
ఇంత ఎన్నడూ అనిపించలే 3 సంవత్సరాల పేరు మీద.
అనిపించలే. ఇదే ఫస్ట్ టైం అగ్రిషైన్ వారిది మన విఖ్యాత వాడటం వల్ల నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది.
ఓకే, ఒక్కసారి. ఓకే, ఇదే ఫస్ట్. సంతోషంగా అనిపిస్తుంది.
అగ్రిషైన్ కంపెనీ వారికి కృతజ్ఞతలు.
ఓకే.